నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior consultant at Sneha homeo clinic. ఈరోజు మనము థైరాయిడ్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అసలు థైరాయిడ్ అంటే ఏంటి? ఇది మన హార్మోన్స్లో ఇది కూడా ఒకటి. థైరాక్సిన్ అనేది T three, T four, T S H, thyroid stimulating hormone అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది మనకు గొంతు పై భాగంలో ఇక్కడ మన ఈ వెను దీని దగ్గర అంటే గొంతు ఉంటుంది కదా, ఇక్కడ బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. దాని కింద పారాథైరాయిడ్ అనేది ఉంటుంది. మళ్ళీ అది రెండు రకాలు, థైరాయిడ్, పారాథైరాయిడ్. కానీ దాని ఫంక్షన్స్ వేరువేరుగా ఉంటాయి. ఈ థైరాయిడ్ ముఖ్యమైన పని ఏంటంటే మనకు మనకు వెయిట్ పెరగడము, తర్వాత ఇట్లా కొన్ని కొన్ని అబ్నార్మల్గా థైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ మనకు ముఖ్యంగా మెటబాలిజం అంటే మన బాడీలో తీసుకున్న ఆహారాన్ని దాన్ని జీర్ణ ప్రక్రియలో ఇది కూడా ఒక భాగంగా ఉపయోగపడుతుంది అనమాట. థైరాయిడ్ మనం ఎక్కడుండేది తెలుసుకున్నాం. ఇక్కడ బటర్ఫ్లై షేప్లో ఉంటుంది అనుకున్నాం. ఇక్కడ బోన్ ఉంటుంది, బోన్ కింద ఉంటుంది. సో పారాథైరాయిడ్ దీని వెనుక భాగంలో ఉంటాయి రెండు, ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు ఉంటాయి. అవి మనకు ఇది ఒక్కోసారి వాపు వచ్చినప్పుడు దీన్ని గాయిటర్ అంటాం. అందరికీ థైరాయిడ్ ఉండే వాళ్ళందరికీ గాయిటర్ రాదు, గాయిటర్ సపరేట్. గాయిటర్ ఉండే వాళ్ళందరికీ థైరాయిడ్ రాదు. సో ఇది వేరు, అది వేరు అనమాట. కానీ మ్యాక్సిమం థైరాయిడ్ పేషెంట్స్లో ఒకసారి గాయిటర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. గాయిటర్ అంటే వాపు రావడం, ఇట్లా స్వెల్లింగ్ అయిపోయింది, మెడ అంతా ఇట్లా ఉంటుంది కొంతమందిలో. మీరు ఎవరికైనా తెలిస్తే కొంచెం అంటే మీరు గమనిస్తే గాయిటర్ వచ్చిన పేషెంట్స్లో ఇట్లా ఉంటుంది. దానివల్ల కొన్ని సమస్యలు కూడా వస్తుంటాయి. అంటే మనం గాలి పీల్చేటప్పుడు కానీ ఆహారం తీసుకోవడంలో కానీ కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. అందుకు ఒక్కొక్కసారి ఇది గాయిటర్ కూడా క్యాన్సర్ కిందకి తిరిగే అవకాశం ఉంటుంది. సో దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఇది ఈ రకంగా మనం తెలుసుకున్నాం. థైరాయిడ్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది మనం చెప్పినాము. అది బటర్ఫ్లై షేప్లో ఇక్కడ ఈ బోన్ కింద ఉంటుంది. దాని వెనుక భాగంలో పారాథైరాయిడ్ అనేటివి ఉంటాయని చెప్పుకున్నాం. థైరాయిడ్లో ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే hypothyroid, hyper thyroid, para para hypothyroid, para hyper thyroid. అంటే వెనకునేటివి ముందునేటివి రెండు రకాలు ఉంటుంది. సో థైరాయిడ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఈ టైప్స్ తెలుసుకున్నాము. దాని లక్షణాలు ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు థైరాయిడ్ హార్మోన్లో హైపోథైరాయిడ్ అన్నాం, దీన్ని అండర్ యాక్టివ్ థైరాయిడ్ అని కూడా అంటారు. హైపర్ థైరాయిడ్ను ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ అని అంటారు అనమాట. సేమ్ అదేవిధంగా పారాథైరాయిడ్లో కూడా ఉంటుంది, కానీ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ హైపర్ థైరాయిడ్ లక్షణాలు అక్కడ హైపో పారాథైరాయిడ్లో చూస్తాం. ఇక్కడ హైపర్ హైపర్ పారాథైరాయిడ్ లక్షణాలు ఇక్కడ హైపోథైరాయిడ్లో చూస్తాం. ఆపోజిట్ ఉంటుంది దేంట్లో. సో ఈ లక్షణాలను మనకు దేనికి ముఖ్యంగా దీనివల్ల ఉపయోగాలు అనేది మనం తెలుసుకుందాం. ఈ థైరాయిడ్ హార్మోన్ అది ఎందుకు ఉపయోగపడుతుంది, దానివల్ల ఉండే లాభాలు ఏంటి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో కూడా తెలుసుకుందాము. ఇంతకుముందు చెప్పినట్లుగా హైపోథైరాయిడ్ అంటే దీంట్లో మన థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా లో ఉంటుంది అన్నమాట, సరిపోయినంత ఉండదు. మన షుగర్లో ఎక్కడ తక్కువ ఉంటే దాన్ని హైపోగ్లైసీమియా అంటారు. అట్లా ఇదే విధంగా దీంట్లో కూడా తక్కువ ఉన్నప్పుడు దీన్ని థైరాయిడ్ హైపోథైరాయిడ్ అని అంటాం అనమాట. Thyroid level over under active అని చెప్పినాం. ఇప్పుడు హైపర్ థైరాయిడ్లో ఏమవుతుందంటే రివర్స్ అవుతుంది, అంటే దీంట్లో అవసరమైన దానికన్నా ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది. సో దీనివలన కొన్ని లక్షణాలు అనేవి కొత్తగా వస్తుంటాయి. తక్కువ అయితే ఒక ప్రాబ్లం, ఎక్కువైతే ఒక ప్రాబ్లం. సో ఎక్కువైనప్పుడు దీంట్లో ఏమంటే హైపర్ థైరాయిడ్లో మనిషి సన్నబడము, బీపీ పెరగడము, తర్వాత మనిషి వీక్ కావడము, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి దీంట్లో. అదే హైపోథైరాయిడ్లో అయితే మనిషి రివర్స్ ఉంటుంది, అంటే లావు కావడము, మనిషి వీక్ కావడము, తర్వాత క్రాంప్స్ ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా లక్షణాలు బట్టి చెప్పుకోవచ్చు. మరి ఈ రెండుకి కూడా గాయిటర్ అనేది ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఈ గాయిటర్ అదే విధంగా వదిలేస్తే బినైన్, మ్యాలిగ్నెంట్ అనే రెండు రకాలు ఉంటాయి గాయిటర్లో కూడా. కాబట్టి బయాప్సీ చేసి టెస్ట్ చేస్తే అది మంచిదైతే ఒక్కోసారి ప్రాబ్లం సైజ్ పెరిగే కొద్దీ ప్రాబ్లమ్స్ పెరుగుతుంటాయి. మంచిదైనా కాకుండా ట్రైకాటమీ అని ఇక్కడ ఆపరేషన్ చేస్తారు ఊపిరి తీసుకోవడానికి. సో దానివలన గాయిటర్ అనేది రిమూవ్ చేయొచ్చు, చేయలేకపోతే పోకపోతే గిన ఇక్కడ ట్రైకాస్టమీ అని ఆపరేషన్ చేసి గాలి పోవడానికి హెల్ప్ అవుతుంది అది. తర్వాత వచ్చేసి దీన్ని ఈ గాయిటర్ అనేది ఒకసారి క్యాన్సర్ కింద కూడా తిరుగుతుంది. దానికి అప్పుడు రేడియేషన్ కానీ కీమోథెరపీ, తర్వాత సర్జికల్ రిమూవింగ్, ఆ ప్రొసీజర్ దాని సిచ్యువేషన్ బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా hypo thyroid, hyper thyroid, goitre మూడు దీనికి సంబంధించినవి ఉంటాయి. దీనివల్ల ముఖ్య లాభం ఏంటంటే థైరాయిడ్లో మనిషి ఎదుగుదలకు, తర్వాత మన బాడీ శరీరానికి డైజెషన్ ఇంప్రూవ్ కావడానికి, తర్వాత పిల్లలు పుట్టే అవకాశాలు కూడా ఇంప్రూవ్ చేస్తాయి, ఆడవారిలో కానీ మగవారిలో కానీ. ఈ హార్మోన్స్ అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు పిల్లలు పుట్టే అవకాశం కూడా తగ్గిపోతుంది. సో ఎవరికైనా పిల్లలు పుట్టడం లేదంటే ముందు థైరాయిడ్ టెస్ట్ కూడా చూపించుకోవాల్సి ఉంటుంది. సో ఇన్ని రకాలుగా డైజెషన్కి పనికి వస్తుంది, మెటబాలిజం, తర్వాత మనిషి మెదడు అంటే యాక్టివ్గా తయారు కావడం, చురుకుగా ఉండడం, ఇలాంటివి కూడా దీంట్లోనే కంట్రోల్లో ఉంటాయి. తర్వాత వచ్చేసి కండరాలు, నరాలు, కండరాలు వీటికి బలం రావడానికి, సర్క్యులేషన్ పెరగడానికి, హార్ట్ పైన కూడా కొంత ప్రభావం చూపిస్తుంది. తర్వాత వచ్చేసి హైపర్లో చెమటలు ఎక్కువగా పడుతుంటాయి, డీహైడ్రేషన్ వస్తుంది, దానివల్ల కూడా ఒక సివియర్ సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ని వెంటనే డాక్టర్ని సంప్రదించి మీరు సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఈ మూడు రకాలు దీంట్లో బాగా గుర్తుపెట్టుకో. ఒకటి హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్, గాయిటర్, ఈ మూడు దీంట్లో ఇంపార్టెంట్. నెక్స్ట్ పారాథైరాయిడ్ తీసుకుంటే దాంట్లో కూడా సేమ్ ఉంటాయి, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు hypo parathyroid, hyper parathyroid. Thyroid patients ఏం తినాలా ఏం తినకూడదు అనేది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాము. హైపోథైరాయిడ్లో వచ్చేసి మనము థైరాయిడ్ హార్మోన్ స్టిమ్యులేట్ చేసే డైట్ తీసుకోవాలన్నమాట. అంటే సీ ఫుడ్ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల, అంటే ఫిష్ కానీ ప్రాన్స్, తర్వాత సాల్ట్ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల థైరాయిడ్ హార్మోన్ అనేది పెరుగుతుంది. సో దీనికి రివర్స్ హైపర్ థైరాయిడ్ వాళ్ళు ఇవి తినకూడదు అనమాట. ఎందుకంటే ఇవి పెంచడానికి చెప్పినాం, దీంట్లో ఆల్రెడీ పెరిగింది కాబట్టి దీన్ని తగ్గించుకోవడానికి మనం చూసుకోవాలి. దీనికి రివర్స్ తీసుకోవాల్సి ఉంటుంది. బ్రోకోలీ ఇట్లాంటివి మనము కాలీఫ్లవర్ ఇట్లాంటివి తీసుకోవడం వలన కొంత కంట్రోల్ సీక్రెషన్ అనేది కంట్రోల్ చేస్తుంది, తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత మీట్ కానీ ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చు. ఇలా తర్వాత fatty dry fruits, omega three ఉండేటివి తీసుకోవడం వల్ల కూడా మనకు హార్మోన్స్ అనేవి కొంత బ్యాలెన్స్ చేస్తుంది. దీంతోపాటు కొన్ని మందులు కూడా అవసరం ఉంటాయి. మనము హోమియోపతిలో పాయింట్ ఆఫ్ వ్యూలో మనము థైరాయిడ్కి ఏమేమి చేయగలం అనేది మనం చూద్దాం. మనము హోమియోపతిలో థైరాయిడ్కి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, హైపోథైరాయిడ్కి ఎటువంటి మందులు వాడుకోవచ్చు, హైపర్ థైరాయిడ్కి ఎటువంటి మందులు వాడుకోవాలో చెప్తాం మీకు. జస్ట్ ఒక ఐడియా కోసం అనమాట. కానీ కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కలిస్తేనే మీకు ట్రీట్మెంట్ అనేది ప్రాపర్ వేలో ఉంటుంది. ఎందుకంటే జీసీఎస్ మెథడ్లో చూసి నీ టోటాలిటీ ఆఫ్ సింటమ్స్, మీ వంశపారంపర్యంగా ఏమైనా వచ్చినాయా, తర్వాత థైరాయిడ్ కారణాలు ఏంటి, ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, మీ లైఫ్ స్టైల్ ఏంటి, తర్వాత ఇలాంటివన్నీ గమనించి మీకు మందులు చెప్పడం జరుగుతుంది. మీకు జస్ట్ ఐడియా కోసం మాత్రమే ఇప్పుడు మీకు హోమియోపతి మందులు చెప్పడం జరుగుతుంది. కానీ ఇది యాజ్ it ఈజ్గా ఎప్పుడు కూడా అప్లై చేయొద్దు, కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించండి మీరు, ఓకేనా? ఇప్పుడు హైపోథైరాయిడ్లో మనకు ఏముంటాయంటే ఎక్కువ ఫ్లాబినెస్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది, తర్వాత ఈ చెమటలు ఎక్కువ కావడం జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనకు కొన్ని మందులు క్యాల్కేరియా గ్రూప్ మెడిసిన్స్ కొంత హెల్ప్ అవుతాయి. దాంట్లో ముఖ్యంగా క్యాల్కేరియా కార్బ్ మనం ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఇంకా మిగతా లక్షణాలు కూడా కరెక్ట్గా సెట్ అయితేనే ఈ మందులు ఇవ్వాలి. అదేవిధంగా లైకోపోడియం, తర్వాత నాట్రమూర్ ఇలాంటివి, సేపియా ఇలాంటివి కూడా మనకు హైపోథైరాయిడ్లో ఉపయోగపడతాయి. మరి హైపర్ థైరాయిడ్లో చూసుకుంటే దాని లక్షణాలు వేరే ఉంటాయి. సో దానికి ఏమంటే లాపిస్ ఆల్బస్, తర్వాత థైరాయిడ్నం, తర్వాత వచ్చేసి గ్రాఫైటిస్, ఇట్లా కొన్ని మందులు దానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఏమైనా సరే హైపో కానీ హైపర్ కానీ ఈవెన్ గాయిటర్ ఉన్నా కూడా మీరు కంపల్సరిగా హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల అది కంట్రోల్ అవుతుంది. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవాల్సిన పని లేదు. జనరల్గా సర్జరీ అంటారు. In case maximum homeopathy try చేయండి, అప్పుడు తగ్గకపోతే ఎటు లాస్ట్లో చేయాల్సిన పని సర్జరీనే, అది అవసరం అనిపిస్తే. ఈ లోపల తగ్గిపోయిందనుకో మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా తగ్గిపోతుంది. ఎయిటీ పర్సెంట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఎప్పుడు అంటే మీరు ఇనిషియల్ స్టేజ్లో అంటే కొద్దిగా గొప్ప మీకు కొంచెం తేడా అనిపిస్తే వెంటనే డాక్టర్ సంప్రదించండి.